హైకోర్టులో మేము పిల్లేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంత ఖజానాకు అన్యాయం జరుగుతుంది, ఇది వేల కుండ్ల కుంభకోణంలో పంచుకుంటుర్రు, దీన్ని ఈ యొక్క కుంభకోణం అరికట్టండి, ఈ తెలంగాణ సంపద అని చెప్పేసి మేము హైకోర్టు కూడా అప్లై చేయడం జరిగింది. హైకోర్టులో ఇప్పటికీ ఐదు సార్లు ఆరు సార్ల అదేనా ఇప్పటికి పదిహేను సార్లు వాయిదా అడిగింది ప్రభుత్వం. పదిహేను సార్లు ఇప్పటికీ వాయిదా అడుగుతూ వచ్చింది. కాంగ్రెస్ దోడిపై సీఎ సీఎంకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, సిఎస్కు వీళ్ళందరూ కూడా ఇచ్చేసి లాస్ట్కు రాతపూర్వకంగా మనము అధికారులకు ఇచ్చేసి కోర్టుల కూడా పోవడం జరిగింది. ఇంతవరకు వాళ్ళు హైకోర్టులో వాళ్ళు ఏమని ఇచ్చిందంటే, ఇప్పటికి పదహారు నెలలు గడిచిన బిడ్డర్స్ మీద చెల్లుకుని ఐదు సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. దాని తర్వాత వాళ్ళు కోర్టుకు పోతే మాకు టైం ఇవ్వాలని చెప్పి పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ అడిగిండ్రు. ఎందుకోసం మీరు పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, ఆ బిల్లుకి ఎందుకు రిప్లై ఇస్తలేరు అంటే ప్రభుత్వం దగ్గర సమాధానం చెప్పే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఇలానే ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నారు.